ఈరోజు నల్గొండ మున్సిపల్ కార్యాలయం దగ్గర బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా నల్గొండ జిల్లా మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు నిన్న ఈరోజు జరగాల్సినటువంటి మా కేటీఆర్ మహాధర్నాకు సంబంధించి నిన్న మేము ఫ్లెక్సీలు పెడితే రాత్రికి రాత్రి కావాలని ఏదైతే మున్సిపల్ కార్మికులు వచ్చేసి దాన్ని తొలగించినవి ఏదైతే ఉన్నాయో, ఒకవైపు కాంగ్రెస్ వాళ్ళు ఎట్లాంటి మీటింగ్లు లేకున్నా వాళ్ళ పెద్ద పెద్ద ఫ్లెక్సీలు అదే నల్గొండ కేంద్రంగా పెద్దవి ఉన్నాయి, మా ఇది తీయాల్సిన అవసరం ఏముందని చెప్పేసి ఫోన్లో మాట్లాడితే ఇది మా ఇష్టము అన్నట్టుగా ఆ కమిషనర్ గారు మాట్లాడడం రెచ్చగొట్టేటట్టుగా, దానికి నిరసనగా ఈరోజు మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ధర్నా నిర్వహించాలని చెప్పేసి అక్కడ కూర్చున్న క్రమంలో ఖచ్చితంగా ఇంకొక ఐదు రోజుల తర్వాత అయినా కానీ మళ్ళా ఈ మహాధర్నా కార్యక్రమం ఉంటది కాబట్టి ఆ ఫ్లెక్సీలు తీసేసిన వాటి గురించి ఆరా తీయడం కోసము ఆ కార్యాలయం లోపల కూర్చొని మున్సిపల్ చైర్మన్ కోసం మర్యాదగా ఎదురు చూస్తున్న క్రమంలో తనతో పాటు ఒక నలుగురు వస్తే అక్కడికి హుటాహుటిన అక్కడ స్థానికంగా ఏదో పెద్ద ఉపద్రవం జరగబోతున్నట్టుగా పెద్ద ఎత్తున పోలీసులందరూ మోహరించి మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పడం చాలా దుర్మార్గం. ఒకవైపు నిజాయితీగా రైతుల పక్షాన ఎల్లప్పుడూ పోరాడే మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద యథేచ్ఛగా ఇష్టం వచ్చినట్టు అక్రమ కేసులు పెడుతూ మమ్మల్ని ఇబ్బందులు పెడుతూ ఈ రోజు వాళ్ళ పక్షాన పోరాడుతా ఉన్న మా మీద కూడా ఇలా దౌర్జన్యం చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకవైపు ఇక్కడ క్లియర్ గా కనిపిస్తూనే ఉన్నాం, మేము క్లియర్ గా చెప్తూనే ఉన్నాం, పూల కుండి విసిరింది కాంగ్రెస్ కార్యకర్తలు. కావాలంటే అందులో వీడియో సాక్షిగా అక్కడ ఉన్న వాళ్ళని ఖచ్చితంగా తీసుకొచ్చి అరెస్ట్ చేయండి. ఒకవైపు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను కాదు, మీరు చేయాల్సిందే అరెస్టులు. ఈ రోజు ఆ పూలకుండి విసిరిన వాళ్ళందరూ దగ్గరుండి తీసుకొచ్చి అరెస్ట్ చేసి చూపించి వాళ్ళు చేస్తున్నటువంటి దుశ్చర్యకు భాగంగానే ఉల్టా మా వాళ్ళు ఆత్మరక్షణ కోసం వాళ్ళు ఏదో తిరుగు ఎదురు నిల్చున్నారు తప్ప అక్కడేం ఘర్షణ వాతావరణం జరగలేదు. ఏదైతే ఇప్పుడు మీడియా సాక్షిగానే మేము నాలుకలు కోస్తాం, అవి కోస్తాం, కొయ్యడం మొదలు పెడితే ఎవడెక్కువ కోస్తాడో అది తర్వాత చూసుకోవచ్చు. కానీ ఇట్లాంటి రెచ్చగొట్టే మాట్లాడి మాట్లాడ మాట మాటలు మాట్లాడడం ఆపేసి కొంచెం ప్రజల సంక్షేమమే కొంచెం ప్రథమంగా మీరు ముందర పెట్టుకొని వాళ్ళ సంక్షేమం అందించేటట్టు తప్ప ఇట్లా మేము రైతుల పక్షాన పోరాడతాం. ఖచ్చితంగా మీ ఇంట్లో ఎవరో ఒకరు రైతులు ఉంటారు, మీకు కూడా పొలాలు ఉంటాయి, మీకు కూడా రైతు బంధు పడలేదు, రుణమాఫీ కాలేదు, మనందరి గురించి కొట్లాడుతున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన అన్న సంగతి కొద్దిగైనా ఇంగిత జ్ఞానం తెచ్చుకొని ఈ రోజు మా మీద అక్రమ కేసులు పెట్టడం బన బంద్ చేసి మీరు తక్షణమే భూపాల్ రెడ్డి గారిని విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ, ఇది జరగకపోతే ఇంకా పెద్ద ఎత్తున తీవ్రతరం చేస్తాము, ఇంకా ధర్నాలు ఇంకా తీవ్రతరం చేస్తామని మాత్రం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.